పది నుంచి పదిహేను తారీఖు లోపల ఇక్కడికి రావాలి. రాకపోయినచో మేము నోటీస్ ఇస్తాం అఫీషియల్గా ఫోన్లో మీ ఫోన్ నెంబర్కు, రానోళ్ళ ఫోన్ నెంబర్కి అందరికీ మీరు ఇంటి ఇల్లు తొందరగా వచ్చి నివసించాలని ఒక ఎస్ఎంఎస్ మెసేజ్ పెట్టడం జరుగుతుంది. ఆ ఆ ఎస్ఎంఎస్ మెసేజే నోటీస్గా భావించి ప్రభుత్వం తదుపరి రాకపోయినచో చర్యలు తీసుకుంటుంది.
Okay sir, thank you.
एक बार हिंदी में बोलिए थोड़ा, खाली डेट बोलिए हिंदी में बस।
हाँ, जरा थोड़ा सा प्लीज।
जो लोगों को घर अलॉट हो गया वो लोगों टेंथ अप्रैल तक एग्जाम्स होने के बाद इमीडिएट घर ये रामपल्ली घर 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 दे दिए सो आगे आ जाके
ठहरो ना, उनको बोलने दो।
घर दिए वाले आ जाना,
आ जाना है। वो नया है तो एसएमएस फोन पे एसएमएस देता, आप आ जाओ फाइनल नोटिस दे रहे बोल के। वो नया है तो गवर्नमेंट क्या लेना है वो वो ले लेता है, एक्शन ले लेता है।
क्या एक्शन लेना है उनके हाथ में रहता। ठीक, अप्रैल दस लास्ट एंड फाइनल डेट।
So అంత లోపల మీరు మీరు ఒక వారంలా రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటు చేసుకుంటే మీకు ఇమీడియట్గా తప్పకుండా మీకు అన్ని ఫెసిలిటీస్ వస్తాయి వస్తాయి ఫెసిలిటీస్ రావని కాదు, తప్పకుండా వస్తాయి. కానీ కొంచెం స్ట్రగుల్ చేయాల్సి వస్తుంది. మీరు స్ట్రగుల్ చేయాలి, మేము కూడా మీతో పార్టిసిపేట్ అవుతాం. ఇంతవరకు గతంలో ఇంత పార్టిసిపేట్ అయింది ప్రభుత్వం తరఫున జేఎన్ఆర్ఎం కట్టినా కానీ
రేపు వచ్చే రెండు రోజులలో
అవును sir.
ఎవరు దీని మీద రివ్యూ చేసింది లేదు, ఎందుకు వస్తలేరు, ఏం సమస్య అని.
మధ్యాహ్నంలో రేపు ఖచ్చితంగా స్టార్ట్ చేద్దాం.
Sir sir
so ఇప్పుడు దీని మీద తప్పకుండా అధికారులు రివ్యూ చేస్తారు, మీ సహకారం కావాలి, పని జరుగుతుంది.
okay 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 okay
ఓకేనా?
okay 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 thank you thank you sir.
మా మాకు రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ ఎప్పుడైతుందో కరెక్ట్గా చెప్తే
వన్ వీక్ లో మేము రేపు స్టార్ట్ చేస్తాం సార్. రేపు స్టార్ట్ వన్ వీక్ లో సార్ కొంచెం మాకు హెల్ప్ చేస్తే అయిపోతుంది.
అది మీరు అది హెల్ప్ వన్ వీక్లో అది క్లియర్ చేసుకోండి. ఈ షాప్స్ యాక్షన్ చేసేస్తే మీకు పని జరుగుతుంది.
Okay sir.
Thank you thank you thank you for your cooperation sir. Thank you sir. Thank you.
ఒకటి రెండు ఇల్లు చూద్దాం అసలు.